హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, tdp టాప్ MLA రాజీనామా, తీవ్ర ఆగ్రహంలో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, tdp MLA Kolikapudi Srinivas మళ్లీ కాంట్రవర్సీ రాజేశారు. టీడీపీలో చిచ్చు ఎగదోశారు. ఈ తిరువూరు తలైవ తీరు పార్టీ అధిష్టానానికి మొదటి నుంచి తలనొప్పిగా మారింది. అమరావతి ఉద్యమ నేత, దళిత మాస్ లీడర్ కదా అని పార్టీలో చేర్చుకుని టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే చేస్తే పవర్లోకి వచ్చినప్పటి నుంచి ఈయన చుట్టూ అన్ని వివాదాలే అంటున్నారు. పాలనలో ఫుల్ బిజీగా ఉంటున్న సీఎం చంద్రబాబుకు పార్టీ నేత కొలికపూడి కొరకరాని కొయ్యగా మారారని అంటున్నారు. లేటెస్ట్గా 48 గంటల్లో రాజీనామా చేస్తానంటూ ఏకంగా హైకమాండ్కి అల్టిమేటం జారీ చేశారు ఎమ్మెల్యే కొలికపూడి. అసలు ఎందుకు రాజీనామా కారణం అని చూసినట్టయితే, ఎన్టీఆర్ జిల్లా tdp నేత రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే 48 గంటల్లో రాజీనామా చేస్తానన్నారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్. తిరువూరులో రమేష్ రెడ్డికి వ్యతిరేకంగా గిరిజన మహిళలు నిరసన చేపట్టారు. వారికి మద్దతుగా ఎమ్మెల్యే కొలికపూడి రంగంలోకి దిగి సొంత పార్టీ నేతలపై చర్యలకు పట్టుబడుతున్నారు. ఇటీవల ఓ మహిళకు ఫోన్ చేసి లైంగికంగా వేధించినట్టు రమేష్ రెడ్డికి చెందిన ఆడియో ఒకటి వైరల్ అయింది. ఈ ఉదంతం స్థానికంగా సంచలనంగా మారింది. టీడీపీలో అలజడి రేపింది. రమేష్ రెడ్డికి వ్యతిరేకంగా బాధితురాలికి సపోర్టుగా గిరిజన మహిళలు ఆందోళన చేస్తున్నారు. ఈ వివాదం ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ చెంతకు చేరింది. అయితే ఇప్పటికే రమేష్ రెడ్డి వైరల్ ఆడియో విషయం అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లాలని 10 రోజులు అవుతున్నా ఇప్పటికీ నో రెస్పాన్స్ అంటూ కొలికపూడి పార్టీ పెద్దలపైనే పరోక్షంగా విమర్శలకు దిగడం కలకలం రేపుతోంది. ఇక ఇదే విషయం మరింత సంచలన ఆరోపణలను సైతం చేశారు తిరువూరు ఎమ్మెల్యే. విజయవాడ ఎంపీ కార్యాలయంలో మూల్పూరి కిషోర్ అనే వ్యక్తికి రమేష్ రెడ్డి 4 ట్రాక్టర్లు, 50 లక్షల డబ్బులు ఇచ్చి పార్టీ పెద్దలు తనపై ఎలాంటి చర్యలు చేపట్టకుండా లాబీయింగ్ చేస్తున్నారని చెప్పారు. రమేష్ రెడ్డిపై వేటు వేయకుండా బాధితులకు న్యాయం చేయకపోతే తాను ఎమ్మెల్యేగా ఉండి ఏం లాభమని ప్రశ్నించారు కొలికపూడి. అందుకే రమేష్ రెడ్డిపై పార్టీ నాయకత్వం చర్యలు తీసుకోకపోతే 48 గంటల్లో రాజీనామా చేస్తానంటూ డెడ్ లైన్ విధించారు కొలికపూడి శ్రీనివాస్. అయితే ఎమ్మెల్యే అయ్యాక కొలికపూడిపై వచ్చిన వివాదాలు మరే నేతపైన రాలేదనే చెప్తున్నారు. గతంలో ఈయనపైనే లైంగిక వేధింపుల ఆరోపణ కూడా వచ్చింది. వాట్సాప్ కాల్ చేసి తనను అసభ్య మాటలతో వేధించారంటూ టీడీపీకి చెందిన సర్పంచ్ తుమ్మలపూడి శ్రీనివాసరావు భార్య కవిత సూసైడ్ అటెంప్ట్ చేయడం అప్పట్లో కలకలం రేపింది. ఆ సమయంలో కొలికపూడి tdp క్రమశిక్షణ సంఘం ముందు హాజరై వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. వారం క్రితం తనను సుపారీ గ్యాంగ్తో చంపాలని చూస్తున్నారంటూ స్థానిక జనసేన నేత మనుబోలు శ్రీనివాసరావు సంచలన కామెంట్ చేశారు. ఏకంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా కంప్లైంట్ చేశారు. అంతకుముందు అక్రమ కేసులతో తనను వేధిస్తున్నారంటూ tdp కార్యకర్త డేవిడ్ పురుగుల మందు తాగిన సెల్ఫీ వీడియో వైరల్ అయింది. కొలికపూడి మాకు వద్దు అంటూ లోకల్ క్యాడర్ ఆయనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేశారు. తీరు మార్చుకోవాలంటూ tdp అధినేత చంద్రబాబు సైతం ఎమ్మెల్యే కొలికపూడికి గట్టిగానే వార్నింగ్ ఇచ్చారని కూడా అంటారు. ఆయన తాజాగా రమేష్ రెడ్డిపై యాక్షన్ తీసుకోకపోతే 48 గంటల్లో రిజైన్ చేస్తానంటూ ఏకంగా హైకమాండ్కి అల్టిమేటం జారీ చేసి టీడీపీలో మరింత మంట రగిలించారు. మరి కొలికపూడిని పార్టీ ఎలా కంట్రోల్ చేస్తుందో చూడాల్సిందే అంటున్నారు.